Good morning friends, welcome to the T M C channel. So ఈరోజు మన ముందు ఉన్నారు జాకిర్ గారు. జాకిర్ గారు నమస్తే.
నమస్కారం అండి.
నమస్కారం. సో బేసిక్గా సమాజంలో క్రైమ్ పెరుగుతుంది. మన భారతదేశం చాలా సంస్కృతి సాంప్రదాయాలు విలువలు కలిగిన దేశం అయినప్పటికీ భారతదేశంలో క్రైమ్ చాలా వేగంగా ఆ, ముందుకు వెళ్తుంది. దానికి సొల్యూషన్ అంటే లా అయితే తన పని చేస్తుందనుకోండి, న్యాయ వ్యవస్థ. కానీ మనం యాజ్ ఎ సిటిజన్గా ఏదైనా సొల్యూషన్ చూపించగలమా?
డెఫినెట్లీ. అయితే మనం సొల్యూషన్స్ అన్నీ కూడా భౌతికంగానే ఆలోచిస్తున్నాము. ఆ, వాస్తవానికి భారతదేశం ఒక ఆధ్యాత్మిక దేశం. ఇక్కడ ఏదో ఒక మతాన్ని అట్టే పెట్టుకొని మనము ఆధ్యాత్మికత కలిగి ఉంటున్నాము. మరి అన్ఫార్చునేట్లీ ఇటువంటి ఆధ్యాత్మికత ఉన్నటువంటి దేశంలో కూడా మనకి క్రైమ్స్ పెరుగుతున్నాయి అంటే అది మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం.
రైట్.
ఆధ్యాత్మికత అనేది మనకి కేవలము వేషభాషల వరకు, కొన్ని రకాల ఆచార సాంప్రదాయాల వరకు పరిమితం అయిపోతుంది. దేవుడి పేరుతో దెబ్బలాడుకుంటామే కానీ ఆ దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అనే ఆలోచనలు మన మనసుల్లో కదలవు.
ఓకే.
ఆ, మన ఆధ్యాత్మికత అనేది శాస్త్రాల వెలుగులో ఉంటే మనం ఖచ్చితంగా ఆ, మీరు అన్నట్టుగా ఆ క్రైమ్స్ నుంచి బయటపడి ఒక టిపికల్ ఇండియన్ సిచ్యువేషన్లోకి మనం వెళ్ళొచ్చు.
అయితే ఇప్పుడు ఆధ్యాత్మికత అని చెప్పారు కదా, ఆల్రెడీ భారతదేశం చాలా ఆధ్యాత్మికతతో కూడిన వ్యవస్థ. లాట్ ఆఫ్ స్పిరిచువాలిటీ మన భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ ఉంది.
మ్మ్.
మరి అంత స్పిరిచువాలిటీ ఉంది కదా, ఇంకా కొరత ఏముంది?
ఉంది. అదే ఆ స్పిరిచువాలిటీ అనేది ఎక్కడి వరకు పరిమితం అయిపోతుంది అంటే ఆ, మన యొక్క ఆచార వ్యవహారాలు, కొన్ని కొన్ని ఆ, క్రతువులు, మన పేర్లు, మనం మాట్లాడే భాష, మనం తినే తిండి, మన బొట్టు, మన యొక్క గడ్డం, లేదంటే మన టోపీ, ఈ ఈ విషయాల వరకునే అది ఆగిపోతుంది.
మ్మ్.
ఆ, కానీ వాస్తవానికి మన శాస్త్రాలను పరిశీలించినట్లయితే ఆ, భగవద్గీతలో నమే భక్త ప్రణశ్యతి అంటాడు.
మ్మ్.
భక్తుడు చెడడు అంటాడు. అంటే చెడిపోతున్నాడు అంటే వాడు భక్తుడు కాదు.
కాదు అని అర్థమా?
ఆ, చెడు వైపు నుంచి ఆపగలిగే భక్తి మనకు ఉండాలి.
మ్మ్.
అంటే దేవుడికి దండం పెట్టుకో, ఏదో మంచి జరుగుతుంది, నమాజ్ చేసుకో, ప్రార్థన చేసుకో, ఏదో లాభం వస్తుంది అనే మాటలు మనం విడిచిపెట్టి మన ఆధ్యాత్మికత మనల్ని సంస్కరించే విధంగా ఉండాలి. దేవుడు అనేవాడు చూస్తున్నాడు, గుళ్ళోనో మసీదులోనో చర్చిలోనో ఉండిపోడు.
మ్మ్.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో కూడా కూడా వస్తాడు.
మ్మ్.
నీలాంటి పరిమితమైన శక్తులు గలవాడు కాదు దేవుడు, అపరిమితమైనటువంటి శక్తి గలవాడు దేవుడు.
మ్మ్.
నిన్ను నిత్యము గమనిస్తూ నీ యొక్క ప్రతి చర్యను ఆ, కంట కనిపెడుతూ ఉన్నవాడు దేవుడు.
మ్మ్.
మన శాస్త్రాలు యాక్చువల్గా చెప్తున్నదైతే అటువంటి ఆధ్యాత్మికతను మనకు బోధిస్తున్నాయి.
సో బేసిక్గా దేవుడు అన్నీ గమనిస్తున్నాడు, వింటున్నాడు. ఆ స్పృహ ఉంటే తప్పు చేయడానికి భయం ఉంటుంది అన్నది ఒకటి అర్థమవుతుంది.
హ్మ్.
అయితే ఈ విషయం పర్టికులర్గా యంగ్ జనరేషన్కి మనం ఏ విధంగా ఎడ్యుకేట్ చేయగలము లాజికల్గా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా?
డెఫినెట్లీ. ఇప్పుడు మనము ఎంత విలువైన వస్తువు మన దగ్గర ఉంటే దాని మీద మనం అబ్జర్వేషన్, నిఘా అంతే ఎక్కువగా పెట్టుకుంటాం.
ఉమ్,
ఆ, మరి సృష్టి ఒక అద్భుతం ఇది. ఇందులో వెలకట్టలేనటువంటి వస్తువులు ఎన్నో ఉన్నాయి ప్రకృతి పరంగా.
అవును. ఉమ్,
అలాగే సృష్టిలోని అద్భుతమైన జీవి ఏంటి అంటే మనిషి. మనిషితో పోల్చుకుంటే బలమైనవి ఉన్నాయి, పొడవైనవి ఉన్నాయి, వేగంగా పరిగెట్టే ఉన్నాయి, గాల్లో ఎగిరే ఉన్నాయి. ఎన్నున్నా సరే ఈ సృష్టి మొత్తాన్ని డామినేట్ చేస్తున్నటువంటి జీవి మనిషి మాత్రమే.
ఉమ్,
అది ఒక ఓపెన్ ఫ్యాక్ట్ అది.
అవును. ఉమ్,
సో ఇంత విలువైన సృష్టిలో ఇంత విలువైన మనిషిని పెట్టి దేవుడు మరి ఎంత పెద్ద అబ్జర్వేషన్, ఎంత పెద్ద నిఘా ఈ సృష్టి మీద పెట్టి ఉంటాడు అంటే అది సింపుల్ లాజిక్ అది.
ఉమ్, డెఫినెట్గా. ఆ,
డెఫినెట్లీ. ఇప్పుడు అబ్జర్వేషన్, నిఘా విషయము ఉండాలి అని మనకి తెలిసినప్పుడు ఎంత పవర్ఫుల్ నిఘా దేవుడు పెట్టగలడు అంటే దేవుడిచ్చినటువంటి మేధస్సును ఉపయోగించి మనిషే శాటిలైట్స్ తయారు చేసుకొని ఎక్కడో అంతరిక్షంలో పెట్టి అక్కడి నుంచి తను ఉంటున్నటువంటి భూమిని మనిషి తనే పర్యవేక్షించుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సెక్యూరిటీ కెమెరాస్ అవి.
ఎటువంటి ఆ, ఎటువంటి మార్పులు భూమి మీద వస్తున్నాయి, ఎటు నుంచి సునామీ వస్తుంది, భూకంపం ఎక్కడ భూమి లోపల ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కూడా మనిషి క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతున్నాడు, అబ్జర్వేషన్లో పెట్టగలుగుతున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
మరి మనిషికి మేధస్సునిచ్చినటువంటి ఆ సృష్టికర్త ఆయన ఇంకెంత పెద్ద నిఘా ఈ సృష్టి మీద పెట్టగలడు అంటే మన మన ఊహకు కూడా అందదు అది.
చా ఛాన్స్ ఉండలేదు మాట ఇంకా.
ఉమ్, సో చాలా సూక్ష్మంగా దేవుడు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడని అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
మన ధర్మశాస్త్రాలు కూడా అదే చెప్తున్నాయి.
ఉమ్,
భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ దేవుడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ వింటున్నాడు. ఇన్ఫ్యాక్ట్ మన మనసులో వచ్చే ఆలోచనలు కూడా ఆయన క్యాచ్ చేసుకుంటాడు. సో మన పని కానీ, మన మాట కానీ, ఈవెన్ మన ఆలోచన కానీ కలుషితమయ్యే అవకాశం లేదు.
ఉమ్. ఓకే. సో బేసిక్గా ఇది ఈ విషయం అయితే అన్ని ధార్మిక గ్రంథాలు అంటే మతంతో సంబంధం లేకుండా ప్రతి శాస్త్రం బోధించబడింది.
ఉమ్. అన్ని శాస్త్రాలలో కూడా ఇది బోధించబడింది. భగవద్గీతలోను, బైబిల్లోను, ఖురాన్లో కూడా మన దేవుడు ఒకే ఒక్కడు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన చావు పుట్టుకల వంటి బలహీనతలు గలవాడు కాదు, సమస్త బలహీనతలకి అతీతుడు.
ఉమ్,
ఆయన అన్నీ చూస్తున్నాడు, అన్నీ వింటున్నాడు, మన హృదయాల ఆలోచనలు కూడా ఆయన పట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఈ జీవితం తాత్కాలికం, దీని తర్వాత రాబోయే ఒక శాశ్వతమైన జీవితం ఉంది.
ఉమ్.
అక్కడ మనం మన జీవితానికి గాను ఆయనకి లెక్క చెప్పాలి. ఇది ఒక ఆ, మౌలిక సిద్ధాంతం ధర్మంలో అని చెప్పుకోవచ్చు.
సో బేసిక్గా ఇది అన్ని శాస్త్రాలు చెప్తున్నాయంటే ఇది ఒక కమ్యూనిటీ ఇచ్చే సొల్యూషన్ కాదు, యూనివర్సల్ సొల్యూషన్ అని కూడా మనం దీన్ని
Universal solution and very logical, very logical solution ఇది.
హ్మ్. Very logical. That's right. హ్మ్. హ్మ్. హ్మ్.
So where there is a system, there must be some accountability.
Right. హ్మ్.
అది మనం ఆ లాజిక్ని బేస్ చేసుకుంటే మరి ఈ సృష్టి మొత్తము కూడా ఆ, ఒక సిస్టమ్ ప్రకారము ఒక డిసిప్లిన్తో రన్ అవుతుంది.
హ్మ్. అవును.
ఇక్కడ కూడా కంపల్సరీ ఒక అకౌంటబిలిటీ అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది.
ఓకే. సో, ఇప్పుడు ఇది మనం ఈ ఇన్ఫర్మేషన్‌ని ఏ విధంగా షేర్ చేయగలము? ఏ విధంగా మనం ఆహ్, కామన్ మ్యాన్ వరకు తీసుకువెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలము?
ఆ, ఇప్పుడు మనము లాజిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
హ్మ్.
సో scriptures కూడా మనము అదే లాజికల్ స్టడీ చేయగలగాలి.
ఓకే.
scriptures అనేవి మన దగ్గర రిలీజియస్ బుక్స్గా, ఒక సెంటిమెంటల్ వస్తువులుగా ఉండిపోయాయి.
హ్మ్. హ్మ్.
భగవద్గీత ఉంది, కానీ హిందువులు దాన్ని ఒక రిలీజియస్ విషయంగానే చూస్తున్నారు, అంతే తప్ప అది ఒక మాన్యువల్ గాను ఒక గైడ్ గాను చూడట్లేదు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అలాగే బైబిల్, ఖురాన్ విషయాలు వచ్చేసరికి క్రైస్తవులు, ముస్లింలు కూడా అదే చేస్తున్నారు.
హ్మ్. అవును.
మనం దీని నుంచి బయటపడాలి. మన యొక్క సైన్స్ పుస్తకాలు ఆ, లేదంటే మన జియోగ్రఫీ పుస్తకాలు మనం ఎలాగైతే లాజికల్గా స్టడీ చేస్తామో అలాగే వీటిని కూడా మనం మన డైలీ లైఫ్లో స్టడీ చేయగలగాలి.
హ్మ్. ఓకే. సో, సెంటిమెంట్‌గా కాకుండా అకాడమిక్ మోడల్‌లో మనం ది వీటిని స్టడీ చేస్తే
ఉమ్. మన అవగాహన కోసం మనం స్టడీ చేయాలి.
చేయాలి. ఓకే.
ఏదో పుణ్యం వస్తుందనే ఆ, విధంగా మనం దాన్ని పారాయణం చేయకూడదు.
హ్మ్. ఓకే. జాకీర్ గారు. సో, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో, బేసిక్‌గా మనకు అర్థమైంది ఏంటంటే ఆహ్, సిటిజన్ కామన్ మ్యాన్‌లో చేంజ్ రావాలి అంటే మనకి నాలెడ్జ్ చాలా అవసరము. ఈ శాస్త్రాలు చెప్తున్నది లాజికల్‌గా మనం అర్థం చేసుకోవాలి. పర్టిక్యులర్‌గా దేవుడు ఒక అబ్జర్వేషన్‌లో మనల్ని పెట్టాడు అన్న స్పృహ ఉంటే మన క్రైమ్ కూడా ఆన్ అన్ ఇండివిడ్యువల్ లెవెల్ అది తగ్గుతుంది అన్నది అర్థమవుతుంది.
డెఫినెట్లీ.
Thank you very much.